వాగ్దానం బైబిల్లో చాలా ఉన్నాయి. దేవుడు చేసిన ఈ వాగ్దానంలో ఇది ఒక వాగ్దానం మనకి. అంటే ఎలా చేయబడ్డాడు ఈ వాగ్దానం, ఎలా మనకి మన జీవితంలో నెరవేర్చబడిద్దంటే, వాగ్దానం అంటాడు, నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మిన వానికి శిక్ష విధింపబడును. ఓకే, నమ్మమన్నావు, ఇంతకీ ఏమి నమ్మాలి ఏసయ్యా? ఏమి నమ్మాలి, ఏమి నమ్మకూడదు అని మనం దేవుణ్ణి కనుక అడిగినట్లయితే ఆయన అంటాడు, యేసు ప్రభు నిజమైన దేవుడు అని నమ్మాలి. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకు యేసు ప్రభు నిజమైన దేవుడు అంటే, ఆయనే సర్వ మానవ జనాన్ని సృష్టించిన వాడు. ఆయన మన పాపముల మొత్తానికి విమోచనగా కలవరి సిలువలో నీ నా పాపముల కోసం చనిపోయి తిరిగి లేచిన నిజమైన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అక్కడ చెప్తున్నాడు, నమ్మి, ఏమి నమ్మి? యేసే నిజమైన దేవుడు నమ్మి ఎవరైతే పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుతారో వాళ్ళు పరలోక రాజ్యంలో ఉంటారంట.
హల్లెలూయా.
మరి పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందకపోతే చెప్పాలి, పొందకపోతే ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్తారు. ఓకే, ఇంక వీడియో క్లోజ్ చేయలే.